మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదహారో వచనము. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుతారో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని ఏర్పరచుకొని దేవుడు నియమించాడు. మనము ఫలించడానికి, అభివృద్ధి చెందడానికి, ఆశ్రయించబడడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. తల్లి గర్భంలో పిండం గృహింపబడక ముందే దేవుడు మనల్ని ఏర్పరచుకుని నియమించిన దేవుడుగా ఉంటున్నాడు. మన పట్ల దేవుడు గొప్ప అనాది ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన పట్ల దేవుడు అనాది సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. మనం దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని భయభక్తులు మనం కలిగి ఉండాలి. మనం దేవుని యందు మనము ఆనందించేవారిగా, సంతోషించేవారిగా మనము ఉండాలి. దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించేవారిగా మనం ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించేవారిగా మనము ఉండాలి. మనం ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం బహుగా ఫలించేవారిగా మనం ఉండాలి. మనము దేవునిలో నిలిచి ఉండేవారిగా ఉండాలి. ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. మనల్ని దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు, దీవించేవాడుగా ఉంటున్నాడు, అభివృద్ధి చేస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడుగా ఉంటున్నాడు, ఆశీర్వదిస్తాడు, ఫలింపజేస్తాడు. యేసయ్యలో మనము నిలిచి ఉండాలి. అప్పుడు మనం బహుగా ఫలించే ఫలిస్తాము. మనం ఫలించడం ద్వారా యేసయ్య మహిమపరచబడతాడు. మనం ఫలించే బిడ్డలుగా మనం ఉండాలి. మనం ఫలము కలిగిన వారిగా మనము ఉండాలి. ఆత్మ ఫలములు మనము కలిగి ఉండాలి. ప్రేమ, దేవుని ప్రేమను మనము కలిగి ఉండాలి. దేవుని ప్రేమ ఇతరులకు ప్రకటించే వారిగా మనము ఉండాలి. దేవుడు మనకు సంతోషాన్ని, సమాధానమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. నెమ్మది మనకు దేవుడు దయచేస్తాడు. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. నమ్మకం మనము కలిగి ఉండాలి. దేవుడు అనేక మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకు క్షేమాన్ని దయచేస్తాడు, సహాయం చేస్తాడు, మనల్ని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు, రక్షిస్తాడు, తప్పిస్తాడు. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితాల అద్భుతకాల ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు.
దేవుడు తన యొక్క దయను, కృపను, జాలిని మన మీద చూపిస్తున్నాడు. కనికరము మనల్ని మన మీద చూపిస్తున్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. మన ఎడల కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి మమ్మల్ని ఏర్పరచుకుని నియమించిన దేవుడు నాయన. అయా జగత్తు పునాది వేయబడక ముందే ప్రభువులు ఏర్పరచుకున్నావు తండ్రి. అయా తల్లి గర్భంలో పిండం రూపబడక ముందే దేవుడు దేవా మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. మేము ఫలించాలని ప్రభా కోరుకుంటున్న దేవుడు నాయనకి స్తోత్రాలు నాయన. దేవా మేము ఫలించడం ద్వారా ప్రభా నాయన అయా తండ్రి నీకు స్తోత్రం, నీ నామం తను మయపరచబడుతుందని చెప్పిన దేవుడు నాయన. అయా మేము ఫలించుటకు సహాయం చేయ దేవానికి స్తోత్రాలు ప్రభా తండ్రి. నీలో మేము నిలిచి ఉండాలి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా తండ్రి నీకు స్తోత్రములు. వర్ధిల్ల దేవుడు, ఆశ్రయించేవాడు, అభివృద్ధిపరచువాడు, దీవించేవాడు ప్రభా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మెడలు ఎంతగానో ప్రభా కృపను చూపిస్తున్న దేవుడు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయన. అయా మెడల కనికరము చూపిస్తున్న దేవుడు నాయనకి స్తోత్రాలు నాయన. దేవా మా జీవితాల అద్భుతకాలు ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు ప్రభా. అయా మేము నీ మాటకు తండ్రి లోబడే వారిగా ఉండాలి ప్రభా. నేను భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడా, మా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నావు ప్రభా. అయ్యా నెరవేర్చే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. పట్ల చేసిన వాగ్దానం నెరవేర్చే దేవుడు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరు ఏ బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలను తొలగించు తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించు నాయన నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మాయ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనల్ని ఫలింపజేస్తాడు. రేపు రోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.